హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ఈరోజు నోట్లో వేసుకుంటే కరిగిపోయే వైట్ రసగుల్లా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రసగుల్లా అంటే ఈ మధ్యకాలంలో ఎలా అయినా కానీ చేస్తారు. బ్రెడ్తో చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండి, మైదా పిండి వీటితో కూడా చేస్తున్నాను అనమాట. అయితే నేనైతే మాత్రం మైదా పిండి పాల పొడేసి అయితే ఈ వైట్ రసగుల్లా అయితే ప్రిపేర్ చేశాను. దాని ప్రాసెస్ వచ్చేసి ఏంటి చూద్దాం. ఒక పెనం తీసుకుని వీటెక్కిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. మీ ఇష్టం, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని చక్కగా మైదా పిండి అలాగే పాలపొడి కూడా ఉండలు లేకుండా చక్కగా వేడి చేసుకోవాలన్నమాట. అప్పుడు అందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయి చాలా బాగుంటుంది. ఇంకా అందులో కాయించి చల్లార్చిన పాలు కూడా వేసేసుకుని ఒక బాగా కలుపుకుని ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టేసేసుకుని ఇలా బాల్స్గా చుట్టేసేసుకున్నాను నేను. ఈ బాల్స్ ఏంటంటే కొంచెం పంచదార పాకంలో వేస్తే కొద్దిగా ఉబ్బుతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్నయే చేసుకున్నాను. పెనం వీటెక్కిన తర్వాత మైదా పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి పంచదార కూడా తీసేసుకుని కొద్దిగా నీళ్లు పోసి కరిగిందాకా ఉంచుకోవాలి. కరిగిన తర్వాత మనం చేసి పెట్టుకునే బాల్స్ కూడా ఆ పాకంలో వేసేసేయాలి. పాకం ఏం రావసరం లేదు, అలా తీగ పాకం కూడా అవసరం లేదనమాట. మనం పంచదార కరిగితే చాలు, ఇవి వేసేసేసుకోవచ్చు. వేసుకుంటే కొద్దిగా ఉబ్బుతాయి అనమాట. ఇంకా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉండే వైట్ రసగుల్లా అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒకసారి అయితే మాత్రం మీరు కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.